Welcome to my channel. Please like, share, subscribe my channel. Thank you.
శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు అండి. మీరు ఇలాగే మరెన్నో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. నేను నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. ఈరోజు మనం ఒక టాపిక్ గురించి చెప్ చెప్పుకుందామండి. ఇవన్నీ కూడా మీకు లా ఆఫ్ అట్రాక్షన్లో వస్తాయి. మీరు అంటారు, మీరు అనొచ్చు, అక్క ఎప్పుడు చెప్తావు లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ అని. కొన్ని కొన్ని మీరు లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి అని అని ఎవరికి ఉందో వాళ్ళ కింద నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. అయితే లా ఆఫ్ అట్రాక్షన్ కంటే ముందు ఇవన్నీ నేర్చుకున్నప్పుడు మీకు అది అర్థమవుతుంది అనమాట. ఇవ ఇవన్నీ నేను అనుభవంతో చెప్తున్నాను. లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి నేను క్లాస్లో నేర్చుకున్నాను. అది నేర్చుకున్న తర్వాత నాకు అర్థమైంది, ఆల్రెడీ ఇవన్నీ నాకు తెలిసినవే, అయినా కూడా క్లాస్లో జాయిన్ అయ్యాను అనిపించిందండి. కాబట్టి మీరు ఇవన్నీ ఫస్ట్ నేను బేసిక్ నేర్పిస్తున్నాను. బేసిక్ నేర్చుకుంటే మీ మైండ్ సెట్ మారుతుంది. మైండ్ సెట్ మారితే అప్పుడు నేను చెప్పే క్లాసు మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే situations. situations గురించి మాట్లాడుకుందాం. situations కూడా టాపిక్ ఉంటుందా? అయ్య బాబు ఏంటక్క నువ్వు ప్రతిదానికి టాపిక్ చేస్తున్నావు అని. అవునండి, situations కూడా టాపిక్ ఉంటుంది. సిచ్యువేషన్ అంటే ఏంటి? ఒక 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 జరిగిన విషయానికి మనం ఎలా సం ఒక సిచ్యువేషన్ జరుగుతుంది. సిచ్యువేషన్ అంటే ఏంటి అంటే ఒక ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, దాన్ని మనం సిచ్యువేషన్గా తీసుకున్నాం అంటే దానికి మనం ఎలా react అవుతాం. ఇక్కడ మనుషులు మూడు రకాలుగా ఉంటారండి. మూడు రకాలుగా react అవుతూ ఉంటారు. ఈ మూడు రకాలు ఎవరో చెప్పమంటారా? ఒకటి బంగాళదుంప, ఒకటి కోడిగుడ్డు, రెండు కాఫీ పౌడర్. అదేంటి కాఫీ భోజనంతో వాటితో పోలుస్తున్నారు ఏంటక్క అంటే, అవునండి మనుషులు ఇలాగే ఉంటారు, చెప్తాను వినండి. ఇప్పుడు సిచ్యువేషన్ అనేది వేడి నీళ్ళు లాంటివండి. ఒక బౌల్లో వేడిగా నీళ్లు మరుగుతూ ఉన్నాయి కదా, నీ బౌల్లో వేడిగా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఈ మరుగుతున్న నీటిలో బంగాళదుంప వేయండి. బంగాళదుంప వేస్తే ఏమవుతుందండి? అది కొంచెం మెత్తగా అవుతుంది. అంటే మనం కూర వండుకోవడానికి ఈజీగా ఉంటుంది, అంటే తొక్క వలవడానికి ఉంటుంది అనమాట. అది అదే బంగాళదుంపని ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేడి చేసి వండు కూర వండుకుంటాం కదా, అందులో వేయండి. వేసినప్పుడు అదేమవుతుందండి? అది కూడా అప్పుడు కూడా మెత్తగానే అవుతుంది. అవును కదా, అది అప్పుడు కూడా అది మెత్తగానే అవుతుంది. ఏ అయిపోయింది, బంగాళదుంప అయిపోయింది. అంటే బంగాళదుంప దాని స్వభావం ఏంటి? గట్టి, ఫస్ట్ చూస్తే గట్టిగా ఉంటుంది, అది నీటిలో వే వేడి నీటిలో వేసిన వెంటనే మెత్తగా అయిపోద్ది. కోడిగుడ్డు తీసుకోండి. కోడిగుడ్డు ఉంది కదా, కోడిగుడ్డుని ఎగ్ అనమాట. కోడిగుడ్డుని తీసుకెళ్ళి వేడి నీటిలో వేయండి. కోడిగుడ్డుని పగలగొట్టి ఆమ్లెట్ వేద్దామని పగలగొట్టినప్పుడు దాని లోపల ఎలా ఉంటుందండి? లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. దాన్ని వాటర్లో వేయండి. వాటర్లో వేస్తే ఏమవుతుందండి? వేడి నీటిలో వేస్తే ఏమవుతుంది? గట్టి పడుతుంది అనమాట. గట్టిపడి అది పెంకు వలవడానికి ఈజీగా వచ్చేస్తుంది. అదే పచ్చిగా ఉన్నప్పుడు మనం వలవలుతాం, వలలేం, పెంకు వచ్చేస్తుంది. అదే కోడిగుడ్ని ఆయిల్లో వేసి ఫ్రై చేశారనుకోండి, దాని స్వభావం మారుతుందా? మారదు, ఇంకా గట్టి పడుతుంది అనమాట. ఓకే, బంగాళదుంప అయిపోయింది, కోడిగుడ్డు అయిపోయింది. ఇంకా కాఫీ పౌడర్ చెప్పాను. కాఫీ పౌడర్, టీ పౌడర్ అనుకోండి. నాకు కాఫీ అంటే బాగా ఇష్టం, అందుకని కాఫీ పౌడర్ గురించి మాట్లాడుతున్నాను. కాఫీ పౌడర్ని తీసుకెళ్ళి వేడి నీటిలో వేయండి. అప్పుడు అది ఏం చేస్తుంది? ఆ ఉన్న వేడి నీటిని అంతటిని కూడా కలర్ మార్చేస్తుంది. అవునా కదండి? కలర్ మార్చేసి శుభ్రంగా అది మనం తాగడానికి ఉపయోగపడుతుంది. ఈ ఈ కాఫీ చక్కగా తాగుతాం. కాఫీ పౌడర్తో చాలా రకాలు చేయొచ్చు. బ్యూటీ టిప్స్ కూడా చెప్తానండి <laughs> దారిలో. అయితే కాఫీ పౌడర్ ఏమవుద్ది, దాంట్లో కొంచెం పాలు కలిపామంటే తాగొచ్చు. లేదంటే బ్లాక్ కాఫీ తాగుతారు కదా, అందులో కొంచెం పంచదార వేసుకొని బ్లాక్ కాఫీ కొంత కూడా తాగొచ్చు. అంటే అది మనం తినడానికి, తాగడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏమైంది, మొత్తం వాటర్ని అంతా కూడా అది కలర్ మార్చేసింది. అవునా కదండి? వేడి నీళ్ళు వేస్తే బంగాళదుంప ఏమో గట్టి పడింది, ఇందులో వేస్తే వాటర్లో వేస్తేనేమో కోడిగుడ్డు వేస్తే ఏమైందంటే గట్ గట్టి పడింది, బంగాళదుంప మెత్తపడింది, కోడిగుడ్డు గట్టి పడింది, కాఫీ పౌడరు మీకేమైంది, దాని కలర్ మార్చేసింది. అదే కాఫీ పౌడర్ని తీసుకు తీసుకెళ్ళి మరుగుతున్న ఆయిల్లో వేయండి, గడ్డ కట్టేస్తుంది. ఓకేనా? గడ్డ కట్ట, ఎందుకంటే అది అది ఇంకెటుకు సం పరిగెత్తలేదు, అక్కడే ఉంటది. కాబట్టి ఇక్కడ నేను situations గురించి కోడిగుడ్డు అది ఎందుకు చెప్పాను అనుకుంటున్నారా? ఇవి నేను అనుభవించినయేనండి. situations ఎప్పుడు కూడా వేడి నీళ్ళు లాంటివి అనమాట. వేడి నీటిలో మనం బంగాళదుంపలాగా ఉన్నావా, మన ది ఏంటిది కోడిగుడ్లాగా ఉన్నావా, కాఫీ పౌడర్లా ఉన్నావా అనేది తెలుసుకోవాలి. ఎలాగని చెప్తారా? వచ్చిన సిచ్యువేషన్ని మనం ఎలా తీసుకుంటున్నాం, మన మైండ్ సెట్తో వచ్చిన వచ్చిన సిచ్యువేషన్ని మనం మన మైండ్ సెట్తో ఎలా తీసుకుంటున్నాం. మనం వచ్చిన ప్రతి సిచ్యువేషన్ని ప్రాబ్లంలో తీసుకున్నాం అనుకోండి, ప్రాబ్లంలో తీసుకున్నాం అనుకోండి, దానికి మెత్తబడిపోతాం. ఎలా అయిపోతాం? మెత్తబడిపోతాం. బాబు నాకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకు అన్ని బంగాళదుంపలాగా అయిపోతాం. ఈ చెప్పాలంటే మనకు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని తీసుకుని దాని గురించి ఎక్కువ థింక్ చేయడం వల్ల మనం వీక్ అయిపోతాం. మనం వీక్ అయిపోయినప్పుడు ఏమైపోతాం, అక్కడ బంగాళదుంపలాగా మెత్తబడిపోతాం. అంటే ప్రతి situations తట్టుకునే పరిస్థితి ఉండదు. వేడి నీటిలో వేసినా, నూనెలో వేసినా, ఎక్కడ వేసినా కూడా అది మెత్తగానే అయిపోతుంది. దానికి ఇంకా లైఫ్ ఉండదు. ఉడకపెట్టింది పక్కన పెట్టండి, ఒక రోజు పక్కన పెడితే ఏమన్నా లైఫ్ ఉంటుందా? లైఫ్ ఉండదు, వేస్ట్ అయిపోతుంది అది. కాబట్టి ప్రతి ప్రాబ్లంకి మీరు థింక్ చేసేసి, మీరు వచ్చిన ప్రాబ్లమ్ని ఏమన్నా మీరు ఇలా చెయ్యి అడ్డు పెట్టేసి, ఇలా ఆగండి ఆగండి అని అడ్డు పెట్టేసి ఆపేస్తారండి? ఆపలేము, మనం ఏది ఆపలేము. కాబట్టి situations వీక్గా తయారవ్వకూడదు. కాబట్టి వచ్చిన ప్రాబ్లమ్ని మనం ఎలా తీసుకోవాలనేది ఆలోచించాలి. ఫస్ట్ థింక్ చేయండి. ప్రాబ్లం వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తాయి ప్రాబ్లమ్స్. లేని ఈ రోజుల్లో చెప్తాను వినండి, ప్రాబ్లం లేని వ్యక్తి లేడు, మొబైల్ లేని వ్యక్తి లేరు. ఈ రెండు లేనోడు, అప్పు లేని వ్యక్తి అంతకన్నా లేడు అనుకోండి. ఈ మూడు లేనోడు ఎవడో ప్రపంచంలో లేడు. కాబట్టి దాని పరిస్థితిని బట్టి మనం ముందుకెళ్ళాలి. రెండోది కోడిగుడ్డు విషయానికి వద్దాం. కోడిగుడ్డు ఎలా ఉంటది? గట్టి పడిపోతుంది. ఈ వచ్చిన మన మైండ్ సెట్ ఎలా ఉండాలి? కోడిగుడ్లాగా ఉండాలా, బంగాళదుంపలాగా ఉండాలా? వద్దు, మనకొద్దు. ఓకే, కోడిగుడ్లాగా ఉండాలా? ఓకే, ఇది కూడా చూద్దాం ఎలా ఉండాలో. కోడిగుడ్డు అనుకోండి ఏం చేస్తుందంటే వచ్చిన దాని ఏం చేస్తుంది, గట్టి పడిపోతుంది కదా, లోపల లిక్విడ్ అంతా పోయి గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయినప్పుడు ఈ ప్రాబ్లం వచ్చిన ప్రతి మనిషి రాటికి పోటుకి తట్టుకుని హార్డ్గా తయారైపోతాడు. హార్డ్గా తయారైపోయి దాన్ని ఒక ఛాలెంజ్ లా తీసుకుంటాడు. ఓకే, ప్రాబ్లం వచ్చిందా రా, నీతో నీ అంతు తెలుస్తాను రా, ఏం చేస్తా చూస్తాను రా అంటాడు. అనేటప్పటికి ఈ ఛాలెంజ్కి ఎప్పుడు తీసుకున్నారో సొసైటీ ఏం చేస్తుంది అంటే వీడు ఏదైనా ఇలాగే మాట్లాడతాడు రా, వీడి దగ్గరికి వెళ్తే అయితే ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు, ఏ ఇంకెలాంటివి వద్దు మనకి, వీడితో కొంచెం ఫ్రెండ్షిప్ తగ్గిద్దామని మనుషులు కూడా మనకి దూరం అయిపోతూ ఉంటారు. పైన మీకు చెప్పిన ఫస్ట్ సిచ్యువేషన్ లో కూడా మనిషి మెత్తపడిపోయినప్పుడు సొసైటీ కూడా మన దగ్గరికి వచ్చి ఏం చేద్దంటే వీడిని ఇంకా మనం ఇచ్చిన ప్రాబ్లం వల్ల వీడు మెత్తపడుతున్నాడు కాబట్టి ఇంకొక నాలుగు ప్రాబ్లమ్స్ మన మీద వేయడానికి ప్రయత్నం చేద్దాం ఫస్ట్ సిచ్యువేషన్స్ లో. సెకండ్ టైం సిచ్యువేషన్ వచ్చిన ప్రతిసారి మనం మెత్త గట్టి పడిపోయామనుకోండి, హార్డ్గా అయిపోయి మనిషి మనస్తత్వం మారిపోద్ది, చుట్టూరు ప్రపంచం ఏం చేద్ది మనకు దూరంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూడో చూద్దాం, కాఫీ పౌడర్ చూద్దాం. కాఫీ పౌడర్ ఏం చేసింది, ఉన్న నీటిని తన కలర్ తో మార్చేసింది. అంటే మొత్తం నీరంతా కూడా కాఫీ కలర్ లో వచ్చేసింది, దాన్ని మనం తాగడానికి ఉపయోగపడింది. అవునా కదండి? ఇప్పుడు పైన కోడిగుడ్డు ఉడకపెట్టిన వాటర్ మనం తాగుతామా? తాగం. బంగాళదుంప ఉడకపెట్టిన వాటర్ మనం తాగుతామా? తాగం. కానీ కాఫీ పౌడర్ ఉడకపెట్టిన వాటర్ తాగుతాం. ఇక్కడ ఏంటంటే కాఫీ పౌడర్ దాని స్థానాన్ని మార్చేసుకుంది. దాని తనతో తనతో ఉన్న ప్రాబ్లమ్ని తన వాటర్ మొత్తం ఇది చేసేసింది. అంటే తన ప్రాబ్లమ్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని మొత్తం సొసైటీని తన దగ్గరికి తెచ్చేసుకుంది అనమాట. ఇప్పుడు మీరు ఏం చేస్తారు? వచ్చిన ప్రాబ్లమ్ని ప్రాబ్లంగా చూస్తారా, దాన్ని ఒక ఛాలెంజ్గా చూస్తారా, దాన్ని ఒక ఆపర్చునిటీగా చూస్తారా మీరు? ఇప్పుడు చెప్పండి నాకు. కాబట్టి మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, చాలా వెళ్తూ ఉంటాయి. ఒక ఫ్యామిలీ ప్రాబ్లం రావచ్చు, ఒక ఆఫీస్లో ప్రాబ్లం రావచ్చు, ఒక ఇంట్లో ప్రాబ్లం రావచ్చు, హెల్త్ ప్రాబ్లం రావచ్చు. ప్రతిదానికి మీరు మెత్తబడిపోయి కుంగి కుసించిపోవద్దు. దానివల్ల ఎవరికి లాసు? మనకే లాసు. ఎందుకంటే ఆ ప్రాబ్లం వచ్చింది కదా అని మనం దాన్ని దాన్ని పక్కకు పెట్టుకొని అయ్యో నాకు ఇది వచ్చింది నాకు ఇది వచ్చింది అని కూర్చుంటే ఇంకొకటి రావడం అనేది ఈ బెంగపడ్డం ఈ మైండ్ లో పెట్టుకోవటం వల్ల మనకి ఇంకొక నాలుగు రూపాయలు ఖర్చు అవుతాయి కానీ ఇంక వేరే రాదు. ఈ సొసైటీ ఏమంటది, వీడిని ఇంకా బాధ పెట్టాలి ఇంకా బాధ పెట్టాలని బాధ పెడతానే ఉంటాయి. అదే కోడిగుడ్లాగా మనం వచ్చిన ప్రాబ్లమ్ని ఛాలెంజ్గా తీసుకొని, ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి? అన్ని సమయాల్లో ఛాలెంజ్గా తీసుకోకూడదు. కొన్నిసార్లు మాత్రమే మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. అదే ఎప్పుడంటే మన ఓన్గా మన బిజినెస్ మనం చేసుకున్నప్పుడు, పది మందిలో మనం ఏంటి గెలిచి చూపిద్దామని అనుకున్నప్పుడు, మన జీవితాన్ని మనం నిలబెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రమే మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. ఆ ఛాలెంజ్గా తీసుకోవడానికి మనకేం ఉపయోగపడాలి? situations అన్ని కూడా మన కంట్రోల్లోకి వచ్చేలా ఉండాలి. మనం సిచ్యువేషన్ కంట్రోల్లోకి వెళ్ళిపోకూడదు. సిచ్యువేషన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలి? వచ్చిన సిచ్యువేషన్ని ఆపర్చునిటీగా తీసుకోవాలి.
ఆపర్చునిటీగా తీసుకున్నప్పుడు సిచ్యువేషన్ ఏదైనా ఆపర్చునిటీగా తీసుకోండి. ఇప్పుడు మీకు ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు మీకు ఒక ఆపర్చునిటీ ఉంటుంది. ప్రాబ్లమ్ ఉంటుంది, ఆపర్చునిటీ ఉంటుంది. ప్రాబ్లం ఏంటి? మీరు ఎవరికో ఒక వెయ్యో పదివేలో ఇవ్వాల్సి వస్తుంది. అర్జెన్సీ, వాళ్ళకి అప్పు ఇవ్వాలో లేదంటే ఇంకొక రకంగానో ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఆపర్చునిటీ ఏముంటుంది? సోర్స్ వెతుకుతారు. నాకు ఇన్కమ్ ఎక్కడుంది, నాకు ఎవరిస్తారు, ఏం చేస్తారు, లేకపోతే మా అమ్మ ఇస్తుందా, లేదంటే మా హస్బెండ్ ఇస్తారా, లేదా నేను ఎక్కడైనా దాచిపెట్టానా అని ఒక ఆలోచన వస్తుంది. సరే, అక్కడికి ఆ పదివేలు తెచ్చారు, వాళ్ళకి ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఈ పదివేలు ఎలా వాళ్ళకి ఇవ్వాలని మనకు ఆలోచన చూడు. అది మనకి ఈ పదివేలు వాళ్ళకి ఇవ్వాలి, ఒక బిజినెస్ చేద్దామా, లేదంటే ఈ లక్ష రూపాయలు ఇవ్వాలి, ఒక బిజినెస్ చేద్దామా, లేదంటే ఎక్కడైనా సేవింగ్స్ లో పెడదామా, ఇప్పుడు నుంచి మన మనీని ఎంత దాచుకుందాం, ఎలా చేద్దాం అని చెప్పి ఒక దాన్ని మనం ఒక ఆపర్చునిటీగా తీసుకుంటాం. అలాగే మనం ఎప్పుడు కాఫీ పౌడర్లా ఉండాలి కానీ కోడిగుడ్లా గట్టిపడిపోయి బంగాళదుంపలా మెత్తబడిపోయి జీవితాన్ని నాశనం చేసేసుకొని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కి చిన్న చిన్న situations కి మనం వీక్ అయిపోతే, situations అనేవి చాలా రకాలు ఉంటాయండి. గొడవలు వస్తాయి, ఇంట్లో ఫ్యామిలీలో గొడవలు వస్తాయి. ఫ్యామిలీలో గొడవలు వచ్చినప్పుడు మగవాళ్ళు ఎలా ఉంటారంటే ఎందుకు తిడతారో తెలీదు, ఏ సిచ్యువేషన్ ఒకటి, జరిగేది ఒకటి, మన మనతో మాట్లాడేది ఒకటి, చెప్పేది ఒకటి, బుట్టు తిట్టేస్తారండి ఊరికే. నెక్స్ట్ డే మళ్ళీ సారీ చెప్పక తప్పదు. ఎందుకు తిట్టాలి, ఎందుకు సారీ చెప్పాలి? ఆ సిచ్యువేషన్ వచ్చింది, కాసేపు మౌనంగా ఉండండి. బంగాళదుంపలా మెత్తబడిపోయి, అంటే వాళ్ళ బాడీ వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే అంత వీక్ గా ఉంటది అనమాట. ఎవరైనా ఏమనంటే తట్టుకోలేరు, తట్టుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉండలేరు. ఆఫీస్ లో ఏదైనా జరగచ్చు, ఇంట్లో జరగచ్చు, రోడ్డు మీద. అదే సిచ్యువేషన్ లో బయటకు వెళ్ళి మైండ్ లో ఏదో ఆఫీస్ రావడం ఏదన్నాడు అది మైండ్ లో పెట్టుకొని తీసుకెళ్లి బయట ఏ బండి దగ్గర ఎప్పుడో బండి ఇలా పెడతాం, పెట్టినప్పుడు ఎవడో వచ్చి ఆ బండిని జస్ట్ ముట్టుకున్నా, లేదంటే ఆ బండి మీద ఈడు ఏదైనా కాలు ఎట్టు కూర్చున్నా, ఈ ఫ్రస్ట్రేషన్ ఉంది చూసారా, ఈ ఆఫీస్ ఆఫీసర్ తిట్టాడన్న ఫ్రస్ట్రేషన్ తీసుకెళ్లి ఆడి మీద చూపిస్తారు. చూపించి అత్తరికి నువ్వెవడు, నా బండి మీద చెయ్యట్టు, నా బండి మీద కాలెట్టు, నా బండి గీసేసావు, నా బండి ఇచ్చేసావు, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా అక్కడ చూపించేస్తారు. అంటే అక్కడ సిచ్యువేషన్ వేరే, నువ్వు చూపించే రియాక్షన్ వేరే. సిచ్యువేషన్ ఎక్కడ చూపిస్తున్నావు, రియాక్షన్ ఎక్కడ చూపిస్తున్నావు. సరే, ఇదే సిచ్యువేషన్ తీసుకున్నా, ఆఫీస్ లో బాస్ ఏదో అన్నాడు, ఏదో జరిగింది, ఇంట్లో ఫ్యామిలీలో ఏదో ప్రాబ్లం అయింది. అప్పుడు నువ్వు కోడిగుడ్లాగా ఎలాగైపోతావు, గట్టిగా అయిపోతావు, బయటకు వెళ్తావు, ఎవరితో మాట్లాడవు, ఎలా కూర్చుంటావు ఆఫీస్లో కూర్చొని, నాకేం వద్దు, నేనేం తిన్ను, నేనేం చేయను. ఎందుకంటే ఇలాగా ఇలా చేయడం వల్ల మీకు ఏంటి ఉపయోగం? అలా అయిపోతే సరే, ఇప్పుడు మూడో దానికి వద్దాం. సిచ్యువేషన్ వచ్చింది, ఇంట్లో ఫ్యామిలీలో ఏమన్నా అన్నారా, ఫ్రెండ్స్ లో ఏమన్నా అన్నారా, ఆఫీస్లో ఏమన్నారా, ఆ వచ్చేయండి. సరే వచ్చింది కదా, ఇది ఒక ఆపర్చునిటీ. నన్ను ఎందుకు తిట్టారు, ఇది సరిగ్గా రాలేదు కాబట్టి తిట్టారు, లేదా నేను ఏదో తప్పు చేశాను కాబట్టి తిట్టారు. సరే, ఒక్కరోజు మౌనంగా ఊరుకుందాం, మన పని మనం చేసుకుందాం, అది ఆపర్చునిటీగా తీసుకుందాం. నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిద్దాం. ఆలోచించి ఆ వచ్చిన సిచ్యువేషన్ మన కంట్రోల్లో తెచ్చుకుందాం. ఓకే, ఇది మన వల్ల జరిగింది. నేను నేను ఎప్పుడు ఒక మాట చెప్తానండి, ఎప్పుడు కూడా ఏ పని చేసినా, మంచి జరిగినా చెడు జరిగినా, ఈవెన్ దో మన బయట వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు ఏదైనా జరిగినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మనదే ఉంటుంది. ఓకేనండి. ఇక్కడ మీకు నేను ఒక చిన్న సిచ్యువేషన్ చెప్తాను, రీసెంట్గా జరిగిన విషయం చెప్తాను. నేను ఒకళ్ళకి అంటే నేను జనరల్గా అందరూ చేసే పని ఇది, నేను ఒక్కరిదాన్ని చేస్తానని నేను చెప్పను. మొత్తం ఇప్పుడు ఇప్పుడున్న సొసైటీలో ప్రపంచం మొత్తం చేస్తున్న పనే ఇది. ఏంటంటే ఏదైనా ఒక వీడియో మనకి బాగుంది, దానివల్ల ఎవరికైనా ఏదైనా మంచి జరుగుతుంది అని అన్నప్పుడు మనం ఆ వీడియోని మనం షేర్ చేస్తూ ఉంటాం కదా. షేర్ చేస్తూ ఉన్నప్పుడు అది కొంతమందికి హర్ట్ చేసే వీడియో అవ్వచ్చు, కొంతమందికి మంచిగా చెప్పే మోటివేట్ వీడియో అవ్వచ్చు, కొంతమందికి చూడాల్సిన అవసరం లేకపోయిన వీడియో అవ్వచ్చు, కొంతమందికి మనకి ఎందుకులే అని చూసి వదిలేసే వాళ్ళు ఉండొచ్చు. ఇన్ని రకాల మైండ్ సెట్ వాళ్ళు ఉంటారు మన చుట్టూలో, మన ఫ్రెండ్స్లో, మన ఇంట్లో కూడా. అలాగే అందరూ పంపించినట్టే నేను ఒక వీడియో పంపించానండి. పంపిస్తే ఆ వీడియోకి నాకు ఏం చేశారంటే ఫోన్ చేసి, అంటే మీరు ప్రతిదాన్ని కూడా ఇంత డిస్టర్బెన్స్గా చూస్తారా, అందులో చాలా నన్ను అడిగితే చాలా మోటివేట్ ఉందండి దాంట్లో. బట్ ఆ వ్యక్తి మైండ్ సెట్ ఏంటంటే ప్రతిదాన్ని కాంట్రవర్సీ చేసే మైండ్ సెట్ ఆ వ్యక్తిది, ఓకేనా. చిన్న చిన్న విషయాలు కూడా కాంట్రవర్సీ చేసే మైండ్ సెట్ కాబట్టి నేను పంపించిన వీడియో అతనికి కాంట్రవర్సీగా కనిపించింది. అదే వీడియో నేను వేరే వాళ్ళకి కూడా పంపించాను, ఒక ఐదుగురికి ఆరుగురికి పంపించాను. జనరల్గా ఫ్రెండ్స్ పంపిస్తారు కదండి. వాళ్ళు ఏమన్నారంటే, మేడం మీరు పంపించిన వీడియో చాలా బాగుంది, బట్ ఈ రోజుల్లో అలా లేదు కదండి, అలా ఉన్నప్పుడు మనం అలా చేయాలి, ఇప్పుడు ప్రెసెంట్ అలా లేదు కదండి, సొసైటీ అలా లేదు కదా అన్నారు. ఓకే, అంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, సొసైటీని బట్టి సర్దుకుపోయే మైండ్ సెట్ వాళ్ళు, ఓకేనా. ఇంకొకరు ఇంకొకరు కూడా కూడా అదే అదే ఫోన్ చేశాను, వాళ్ళు కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేసి, బుజ్జక్క ఇలా ఇలా చెప్తున్నావు బాగుందక్క, కాకపోతే బుజ్జి అంటారులేండి నన్ను, ఏ కాకపోతే ఇందులో ఫైనాన్షియల్ గా మంచి మోటివేట్ ఉందక్క, అంటే డబ్బులు ఖర్చు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి ఇలాంటి ఫంక్షన్స్ అయ్యి చెయ్యొద్దు అనే మోటివేట్ ఉంది. నిజమే అక్క, ఈ రోజుల్లో డబ్బులు ఖర్చు పెడితే ఇలాగే అయిపోతాం, మన అప్పు ఎవరు తీరుతారక్క తర్వాత అని వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ చూసారా, నేను ఒకే వీడియోని ముగ్గురికి నలుగురికి పంపించినప్పుడు వీళ్ళు ముగ్గురు రియాక్ట్ ఎలా ఉంది అంటే వాళ్ళు ఎలాంటి మైండ్ సెట్ తో ఉన్నారు అవతల. కాబట్టి ఇలాంటివన్నీ మీరు తిట్టేశారనో చేసేసారనో మీరు మైండ్ లో పెట్టేసుకుని situations, ఇప్పుడు నేను ఇతను నన్ను తిట్టారని ఆ సిచ్యువేషన్ కి నేను నేను కూడా ఆయన మీద కేకలు వేసేసాను అనుకోండి, అది కరెక్ట్ కాదు. ఆ సిచ్యువేషన్ నెక్స్ట్ డే ఇంకోటి జరగచ్చు, ఇంకోటి జరగచ్చు, సిచ్యువేషన్ తగ్గట్టు కేకలేసేస్తే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసే భావం వేరు, వాళ్ళు ఎప్పుడు కూడా మనల్ని వేరే భావంతో చూస్తున్నారు. ఓకే, వీళ్ళు ఎప్పుడు ఏంటంటే అక్క నాకు ఎప్పుడు చెప్పినా మంచిగా చెప్తుంది అనే భావంతో వీళ్ళు చూస్తున్నారు. నేను చూడండి, నేను ఎవరికైనా మంచిగా చెప్తాను, పది రూపాయలు నేను ఎప్పుడు కూడా డబ్బులు దాచుకోమని చెప్తాను, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయమనే చెప్తాను. అంతేకాని ఎవరిని కూడా పాడు చేసుకోండి, జీవితాలు పాడు చేసుకోండి, దీన్ని బట్టి ఎలా వెళ్ళండి, ప్రతిదాన్ని కాంట్రవర్సీ చేయండి అని నేను చెప్పను. చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను అలాంటి కాంట్రవర్సీలోంచి ఎన్నో మాటలు పడి ఎన్నో బాధలు నిమిష నిమిషానికి చచ్చిపోతూ బతుకుతూ చచ్చిపోతూ బతుకుతూ నేను జీవితాన్ని అనుభవించిన మనిషిని, వ్యక్తిగతంగా ఒంటరిగా జీవితాన్ని లాక్కొచ్చిన మనిషిని. ఎన్నో లక్షల రూపాయలు ఈ చేత్తో ఖర్చు పెట్టాను, ఎన్నో లక్షల ప్రాబ్లమ్స్ ఈ చేత్తో నేను హ్యాండిల్ చేశాను, ఎన్నో రకాల మాటలు పడ్డాను. మాటలు పడ్డంలో ఎలాంటి అలాంటి మాటలు కాదండి, ఇంకా ఎందుకు వచ్చింది సూసైడ్ చేసేసుకుంటే అయిపోద్ది, ఈ ఒక్క రోజుతో పోద్ది అన్న స్టేజ్ లోకి వెళ్ళినన్ని మాటలు నేను పడ్డాను. కాబట్టి నేను ఎవరికైనా మంచి చెప్తాను.
ఎవరికైనా మంచిగా చెప్తాను, ఎవరికి నేను చెడు చెప్పను. కాబట్టి మీరు ఈ అన్నిటి నుంచి కొంచెం తట్టుకొని ముందుకు నిలబడి ఎప్పుడు కూడా కాఫీలాగా అందరితో కలిసి వచ్చిన సిచ్యువేషన్ని మన ఆధీనంలోకి తీసుకొని, ఎప్పుడు కూడా సిచ్యువేషన్ మన ఆధీనంలోనే ఉండాలి, మనం situations ఆధీనంలోకి మనం వెళ్ళిపోకూడదు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూడండి, చూస్తేనే మీకు ఏంటనేది అర్థమవుతుంది. Okay, thank you, thank you my friend.
Thanks for watching my channel. Thank you so much all my subscribers. Thank you.